కాఫీ బాగాలేదా అయితే? ఎందుకు, ఏమైంది?
బాలేదు.
ఎందుకు? ఏం నచ్చలే నీకు అందులో?
షుగర్.
షుగర్ నువ్వే వద్దన్నావుగా.
అయితే కాఫీ పౌడర్ బి కొంచెం గట్టిగా ఉంది.
కాఫీ పౌడర్ గట్టిగా ఉందా?
కలపలేరు ఎక్కువ మీ వాళ్ళు వర్కర్స్.
కలపలేదా? స్పూన్ కావాలా?
వద్దులే ఇగ.
ఇంకా కొంచెం కాఫీ పౌడర్ వేయాలా?
అడ్జస్ట్‌మెంట్ చేసుకుంటా.
అడ్జస్ట్మెంట్ చేసుకుంటావా? స్పెల్లింగ్ చెప్పవా?
నాకు తెలీదు.
ఎందుకు తెలియదు? నువ్వు ఇప్పుడు వర్డ్స్ వాడుతున్నావు కదా, మరి ఆ వర్డ్స్కి మీనింగ్ తెలవాలిగా.
హ్మ్. ఇప్పుడు దానికి మీనింగ్ తెలియాలన్నది ఏమైనా రూల్ ఉందా?
ఉందిగా.
ఇప్పుడు ఓన్లీ మనం ఇంగ్లీష్ యూజ్ చేస్తున్నాం.
మనం నువ్వు యూజ్
కొంతమందికి మాట్లాడడం వచ్చు ఇంగ్లీష్. కానీ రాయడం రాదు. నాకు మీరు స్పెల్లింగ్స్ అడిగినా గాని చెప్పను.
ఇప్పుడు నీకు
నాకు రావు కాబట్టి. ఇండైరెక్ట్‌గా చెప్పేస్తాను నేను.
అంటే ఎట్లా?
అంటే నేను సున్నా గాన్ని, ఏలిముద్ర గాన్ని.
వేలిముద్ర. నీ పేరు నీకు రాయడం రాదా?
వస్తది.
మరి వేలిముద్ర అన్నావు?
నేను అదే అనుకుంటా. కొంతమంది నేను హీరో, విలన్, టెర్రరిస్టు, దేవుని ఇదే అని అనుకుంటారు. నేను అందరి కొంతమంది అనుకుంటారు.
ఎవరు అనుకోవట్లేదు, అనుకోవట్లేదు. నువ్వు అనుకుంటున్నావు, ఎవరు అనుకోవట్లేదు.
అనుకో ఆ!
అది ఎందుకు అనుకుంటారు?
నేను చెప్పేది ఒకసారి కొంతమంది అనుకుంటారు. నేను అలా ఎప్పుడు బి అనుకోను.
మేము అనుకోవట్లేదు.
నేను సాధారణమైన మనిషిని.
ఓకే, మరి కాదని ఎవరన్నారు?
అందరిలాగానే నేను.
నీకు రెండు కొమ్ములు ఉన్నాయా?
లేవు.
మనిషికి ఉండాల్సిన వాటికంటే ఎక్కువ రెండు ఏమైనా నీకు ఉన్నాయా?
అస్సలు లేవు.
మరి ఎందుకు ఇంకా వేరే ఎట్లయితావు నువ్వు?
అంటే అంటారు అంటున్నా.
సాధారణ ఎవరు అనట్లేదు చింటూ.
ఎందుకనరు?
ఎందుకు అనాలి?
కామెంట్స్‌లలో అంటారు.
ఏమని?
కొంతమంది రియల్ లైఫ్‌లో అంటారు. అసలు హ్మ్.
నీకు వచ్చిన కమెంట్స్ చూపిస్తే కెమెరాలు రెండు పగిలిపోతాయి. వాటికే కనుక నోరు ఉండుంటే ఉరేసుకొని చచ్చిపోతాయి. అట్లుంటాయి నీ కమెంట్లు. సరే కానీ అన్న పక్కన పెడదాం. సినిమా తీస్తున్నావు కదా నువ్వు, ఇన్స్టాగ్రామ్ లో ఒక రీల్ పెట్టినావు కదా, నేను తొందరలో నా దగ్గర ఒక మంచి స్టోరీ ఉంది, ఎవరైనా డైరెక్టర్లు కానీ ప్రొడ్యూసర్లు కానీ ఉంటే జర నన్ను కాంటాక్ట్ అవ్వండి అని ఒకటి పెట్టినావు కదా.
హ్మ్. యాహ్! అవును. స్టోరీ ఉంది.
ఏంటి, ఏం సినిమా, ఏ జోనర్?
కలియుగం.
కలియుగం అంటే
అది మీకు చెప్పినా అర్థం కాదు.
నాకు అర్థమైతుంది, చెప్పవా? అర్థం చేసుకోవడానికి ప్రయత్నిస్తా, చెప్పు.
అది కలియుగం అంతమయ్యే టైంలో ఒక
నేను ఆగాగు, కలియుగం అంటే అని అడిగిన, అంతమయ్యేది స్టార్ట్ అయ్యేది కాదు.
హ్మ్.
కలియుగం అంటే ఫస్ట్ నాకు కలియుగం అంటే మీనింగ్ చెప్పు.
యాస్ ఎ మూవీ స్టోరీ అది. ప్రపంచమే అంతరించిపోయే టైంలో.
కలియుగం అంటే ప్రపంచం అంతరించిపోయే.
ఇది మూవీ స్టోరీ. మూవీ స్టోరీ ఇది. మూవీ స్టోరీ చెప్తున్నాను మీకు.
ఆగాగు ఒక్క నిమిషం. కలియుగం అంటే మీనింగ్ ప్రపంచం అంతరించిపోవడం,
అసలు ఈ కలియుగం, ఈ ప్రపంచమే.
ప్రపంచమే కలియుగం.
యాహ్!
ఓకే, నెక్స్ట్.
అది అంతరించిపోయే ఆ టైంలో హీరో ఒక
ఎట్లా అంతరించిపోతుంది?
హ్మ్.
ఎట్లా అంతరించిపోతుంది?
అది మూవీ స్టోరీ. ఇప్పుడు నేను దాని గురించి మీకు అర్థం చేయాలన్నా 3, 4 అవర్స్ టైం పడతది.
పర్లేదు, నువ్వు చెప్పు నాకు.
అది నేను ఓన్లీ అది మళ్ళీ ఇప్పుడు దీన్ని ఇప్పుడు నేను మీకు ఏ కథ అయితే చెప్తానో దాన్ని వేరే వాళ్ళు కాపీ కొడతారు.
లేదు, ఈ నేను ఏం చేస్తానంటే, ఈ ఎప్పుడైతే ఏదైతే chintu model స్టోరీ చెప్తాడో దీనికి కాపీ రైట్స్ మొత్తం కూడా అన్ని రైట్స్ అన్ని కూడా chintu model అని వేపిస్తాను. ఈ స్టోరీ ఎక్కడ రాకుండా మేము నేమ్ వేస్తాం, నేమ్ కాంటాక్ట్ నెంబర్ వేస్తాం.
నాకు అవసరం లేదు.
చెప్పు.
నాకు అవన్నీ అవసరం లేదు. నేను ఏ ప్రొడ్యూసర్ దగ్గర నా కథ చెప్పాలో నాకు తెలుసు.
ఏ ప్రొడ్యూసర్ దగ్గర చెప్తావు?
నేను చెప్పను అదే. ఒక పర్సన్ ఇప్పుడు
సరే సరే, ఒక చిన్న లైన్ చెప్పు చాలు, మాకు ఎక్కువ అవసరం లేదు. ప్రపంచం అంతమయ్యే టైంలో
ఒక జువా అనేది ఉంటది. అదొక ప్లేస్‌లో పెట్టాలి.
ఏంటది?
జువా.
జువా.
యాహ్!
ఓకే. అంటే జువా అంటే?
అదొక ప్లేస్‌లో పెట్టాలి. జువా అంటే అది కొన్ని ఇయర్స్ బ్యాక్ నుంచి కొంచెం ఆది మానవులు దాన్ని కాపాడుకుంటా వస్తారు. అది మా ఫ్యామిలీ మెంబర్‌కి ఇస్తారు. ఇది ఓన్లీ మూవీ స్టోరీ. ఎగ్జాంపుల్. అంటే ఆళ్ళు మా ఫ్యామిలీ మెంబర్స్‌కి ఇస్తారుగా. అది మా తాత కొన్ని అంటే మా తాత వాళ్ళ కొడుకు, వాళ్ళ కొడుకు, వాళ్ళ కొడుకు, మా ఫాదర్ వాళ్ళ నేను. ఇప్పుడు నేను కాపాడతాను. మెయిన్ హీరో నేను.
ఓకే, నువ్వేనా సినిమాలో హీరో?
యాహ్!
ఓకే, ఇది ఘోరం.
అంటే హీరో అంటే నేను కాదు. పెద్ద అతను. ఓన్లీ పెద్ద మనిషి.
పెద్ద అతను, పెద్ద మనిషి. ఓకే. కాపాడుతాడు.
హ్మ్.
దాని తర్వాత
మూవీ ఎండ్ అయిపోతది. చాలా స్టోరీ ఉంది. సాంగ్స్ ఒకటే ఉండవు అందుల. ఎందుకంటే నేను ఎప్పుడైనా మూవీ అయినా తీస్తే సాంగ్స్ అనేది నాకు నచ్చదు.
బ్రహ్మాస్త్ర మూవీ చూసినావా?
ఏమో నాకు తెలీదు.
తెలియదు. మూవీస్ చూస్తావా? ఓకే. సో ఇప్పుడు నీ మూవీ స్టోరీ ఇది.
హ్మ్.
ఏంటది?
ఎక్కువ.
జువానా? జువా అని ఒకటి ఉంటదంట.
నేనెక్కువ.
అది తాతలు, తండ్రులు, ముత్తాతలు, కొడుకులు, మనవళ్ళు అందరూ కూడా కాపాడుకుంటూ వస్తారంట.
వచ్చి అది మా ఫ్యామిలీకి ఇస్తారు. తర్వాత నేను కాపాడాలి దాన్ని.
అదే వాళ్ళంతా కాపాడుకుంటూ మీ హీరోకి ఇస్తే మీ హీరో కాపాడాలి.
ఫస్ట్ ఆది మానవులు. ఆది మానవుల తర్వాత మా తాత వాళ్ళు.
ఆది మానవులు ఏ కాలంలో ఉండేవాళ్ళు? ఏ ఆది మానవులు ఉన్న చెప్పు.
ఆది మ వన్స్ నేను చెప్పేది ఏంటంటే ఆది మానవులు కాపాడుకుంటా ఆది మానవులు ఇప్పుడు వాళ్ళు కోతులు. కోతుల నుంచే మనుషులొచ్చారు.
ఆది మానవులు కోతులా?
అంటే కోతుల నుంచే మనుషులొచ్చారుగా. ఆ కోతులు కాపాడుకుంటా మా ఫ్యామిలీ మెంబర్స్‌కి ఇస్తారు.
అదే కోతులు కాపాడు. ఇప్పుడు ఫస్ట్ కోతి కదా, కోతి నుండి ఎవరు నెక్స్ట్?
<coughs> హ్మ్. నాకు తెలీదు.
ఆది మానవులు అంటే ఎవరు?
మనుషులు.
ఆది మానవులు అంటే మనుషులు.
యాహ్!
ఆది మానవులు కొన్ని పనిముట్లను తయారు చేశారు కదా, ఏంటనేది తెలుసా?
హ్మ్.
తెలీదా?
నేను నా గురించి పట్టించుకుంటా.
మరి ఎందుకు వాళ్ళ గురించి సినిమాలు తీస్తున్నావు?
సినిమా తీస్తా అని చెప్తున్నా.
వాళ్ళని ఎందుకు వాడుతున్నావు?
వాడుతున్నా అంతే. ఓన్లీ ఇది సినిమా.
ఎందుకు వాడాలి? ఎందుకు వాడుతావు?
సినిమా ఇది.
ఎందుకు వాడుతావు? వాడొద్దు కదా.
ఎందుకు వాడొద్దు? Any reason?
నువ్వే అన్నావు కదా నాకు ఎవ్వరి గురించి అవసరం లేదని.
ఇది నేను జస్ట్ మూవీ తీస్తున్నా. నా మైండ్‌లో ఎప్పటినుంచో ఉంది.
సరే, దీనికి డైరెక్టర్ ఎవరు?
అసలు ఇప్పుడు ఆ కథ గురించి బయట పెట్టను.
దీనికి డైరెక్టర్ ఎవరు అంటున్నా? ఈ మూవీకి డైరెక్టర్ ఎవరు?
నేను అసలు దాన్ని బయటనే పెట్టను. అమ్ము డైరెక్టరు, వర్కర్సు, కెమెరామాన్సు, హీరో గురించి
డైరెక్టర్ గురించి ఎందుకు బయట పెట్టావు? హీరో, హీరోయిన్లు ఉన్నారా? పాటలు ఉన్నాయా?
పాటలు అసలు లేవు.
అస్సలు లేవా?
అసలు ఏ సాంగ్స్ నాకు సాంగ్స్ అంటే నచ్చవు. ఓన్లీ మూవీ సాంగ్స్ ఇష్టము.
ఎందుకు? నువ్వు పాటలు బాగా పాడతావు కదా,
నేను ఓన్లీ నాకు మూవీ సాంగ్స్ ఇష్టం. వేరే సాంగ్స్ ఉంటే చూడండి, ఫోక్ సాంగ్స్, హిందీ సాంగ్స్, ఆ సాంగ్స్ అసలు నాకు నచ్చవు.
ఒక పాట పాడు. ఓకే ఓకే, నీకు నచ్చంది అవసరం లేదులే, కానీ ఒక మంచి పాట పాడు.
హ్మ్. నాకసలు పాడాలనిపించేటప్పుడే పాడతా నేను.
ఎందుకు?
సాంగ్స్ గురించి.
నీకు మొత్తం ఎన్ని లాంగ్వేజ్ వచ్చు? మళ్ళీ అడుగుతున్నా, ఎన్ని?
Telugu.
Only Telugu.
Only Telugu.
Only Telugu ఒక్కటే వచ్చు, ఇంకేం రాదు.
నాకు ఆ!
ఇంగ్లీష్ ఒక్కటి నీకు మాట్లాడడం వచ్చు, రాయడం రాదు.
రాదు.
మాట్లాడడం వచ్చు.
యాహ్!
సరే, ఓకే. తెలుగులో ఏదన్నా మంచి పాట పాడు.
ఒక తోటలో ఒక పువ్వులో ఒక పువ్వు విరిసింది.
ఏం చేసింది?
ఒక తోటలో ఒక పువ్వులో పువ్వు పూసింది.
ఒక తోటలో పువ్వులో పువ్వు
అంటే ఇప్పుడు అదే దాన్నేమో అంటారు చూడండి. రావడం.
పూసింది.
ఆ!
ఆ!
పూసింది.
ఆ తర్వాత?
ఇంకా సాంగ్ ఏదో ఉంటది. దాని గురించి నాకు బి తెలీదు. హ్మ్.
అంతే, ఒకటే లైన్. ఒక తోటలో ఒక పువ్వులో ఒక పువ్వులో పువ్వు పుగిసింది.
ఒక పువ్వు పొగిసింది. అదే. యాహ్! పూసిందో ఏదో అంటారుగా.
పూసింది.
పూసింది.
ఆ! పువ్వులో పువ్వు పూస్తదా?
పూసేది ఎందుకు? ఇప్పుడు ఒక కొమ్మకు ఒక పువ్వు వచ్చిందనుకో
మరి అది కొమ్మ కదా, పువ్వులో పువ్వు ఎట్లయితది?
1 మినిట్ ఆగండి. ఆ పువ్వు అయిన తర్వాత అది ఇరిగిపోతే మళ్ళీ అదే కొమ్మకు పూస్తుంది కదా పువ్వు. మిగతా చెట్లున్నాయా?
అప్పుడు
చెట్లుంటే క్లారిటీగా నీకు తెలుస్తుంది.
చెట్టు పక్కకు.
ఇవి ప్లాస్టిక్.
చెట్టు ఉందా అన్నావు, ఉందన్నా. అది ప్లాస్టికా ఒరిజినలా అని నువ్వు నన్ను అడగలేదు.
దానికి పువ్వులు కావట్లేదుగా.
పెట్టమంటావా ఇప్పుడు? అవి ఆ చెట్టుకున్నట్టున్నాయి, లేవు. ఓకే ఓకే, చెప్పు. సరే, నీకు సినిమాలు చూస్తావా?
హ్మ్. చూస్తా.
ఎవరంటే ఇష్టం బాగా హీరో?
ప్రభాస్.
ప్రభాస్. ఎందుకు?
మాటల్లో చెప్పలేం ప్రభాస్ గురించి ఫస్ట్ ఆఫ్ ఆల్.
పాటలో చెప్పగలుగుతావా?
హ్మ్.
చెప్పు.
ప్రభాస్ అంటే ఒక మనిషి కాదు. ఒక దేవుడు నాకైతే.
ఓకే. ఓకే.
హ్మ్. అలాంటి దేవుని కోసం చేతులు కోసుకోవడం, పాలాభిషేకాలు చేయడం, ఇన్‌కేస్ ఏదైనా చేయొచ్చు ప్రభాస్ గురించి.
ఎందుకు?
ప్రభాస్ అంటే నేను ఫ్యాన్ ప్రభాస్‌కి.
ఓకే, ఫ్యాన్ కాబట్టి.
'రెబెల్' మూవీ నుంచి ఫ్యాన్ అయిపోయాను.
ఒక డైలాగ్ చెప్పు.
అలా. వాడు పోతే వీడు, వీడు పోతే వాడు, నా అమ్మ మొగుడు అంటూ ఎవరైనా అధికారానికి ఎగబడితే తొక్కి పడదొబ్బుతా.
తొక్కి పడదొబ్బుతావు. ఏం అధికారం?
హ్మ్. అది మూవీ డైలాగ్.
అదే అంటున్నా, నీకు ఇప్పుడు ప్రభాస్ అంటే ఇష్టం కదా, ప్రభాస్ అధికారం కోసం ఆ డైలాగ్ చెప్పిండు కదా నార్మల్ గా.
హ్మ్. హ్మ్. హ్మ్.
నీకు బయట ఏమంటారు, నేను సీఎం అవ్వాలి లేకపోతే అలా
హ్మ్. హ్మ్. నాకు అలాంటి అసలు నాకు రాజకీయ నాయకులకెళ్ళాలనే ఇంట్రెస్టే లేదు నాకు.
ఎందుకు?
నాకసలు నచ్చదు.
ఏం అవ్వాలనుకుంటున్నావు?
నేనా? అసలు ఏమి కావద్దు. నార్మల్‌గా ఉండాలి. నార్మల్‌గా ఉండాలి. అంతే.
నార్మల్గా ఉండాలి అంతే. నీకెందుకు ఇష్టం లేదు పొలిటీషియన్స్ అంటే?
నాకసలు పొలిటీషియన్స్ అంటే ఇష్టముండదు.
ఎందుకు?
నాకసలు ఇష్టముండదు.
రీజన్ ఉంటది కదా దేనికైనా.
కాంగ్రెస్.